మంగళగిరి నగరంలోని కొత్తపేటలో స్థానికులు రాజ్యలక్ష్మి, గీతా మాధురిలకు ఎన్నో ఏళ్లుగా టెర్రస్ గార్డెనింగ్ తమ దినచర్యలో భాగమైంది. ఈ క్రమంలో మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ అడిషనల్ కమిషనర్ కంఠంనేని శకుంతల శనివారం సాయంత్రం టెర్రస్ గార్డెన్ను స్వయంగా తిలకించేందుకు విచ్చేశారు. ఇదే సందర్భంలో హోమ్ కంపోస్టింగ్ గురించి మహిళలకు అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ ఎం జ్యోతి, శానిటేషన్ సెక్రటరీలు తోకల శ్రీనివాస్, హేమలత, మెప్మా ఆర్పి శివపద్మ తదితర మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అడిషనల్ కమిషనర్ శకుంతల టెర్రస్ గార్డెన్ను తిలకిస్తూ ఆశ్చర్యచకితులయ్యారు. ఎంతో ఆసక్తిగా తిలకిస్తూ టెర్రస్ గార్డెన్ పెంచుతున్న రాజ్యలక్ష్మి, గీతా మాధురిలతో ముచ్చటించారు.
ఉసిరి కాయలు కాస్తుంది.
ఆ!
2 years ఇప్పుడు కాయటం మొదలుపెట్టి.
ఆహా! ఓ ఓ.
ఆకూర, తోటకూర, తోటకూర.
ఇదేంటండి? ఓ, తోటకూర చాలా బాగా పెట్టారు. ఆ!
ఇవేమో బీన్స్.
వావ్!
అదిగోండి చూడండి బీన్స్, బీన్స్.
బీన్స్ మొక్కలు కూడా. ఆ, ఓకే. ఓకేనండి. ఆ!
ఇదిగోండి మేడం, ఇదిగోండి, ఇదిగోండి బీన్స్.
ఓ, చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
2-3 years నుంచి కాస్తున్నాయండి.
ఆహా!
అందరిగా పంచుతుంటాను, మేము తింటూ ఉంటాము. ఇంకా పండలేదు మేడం.
ఓకే. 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 ఆ, ఇలా రండి. ఓకే.
సపోటాలు చూసారా మేడం?
వావ్!
అయిపోయింది మేడం, వావ్, ఫుల్గా.
ఓ, ఒక్క నిమిషం అలా వెళ్దాం సపోటాల దగ్గరికి.
పదండి, పదండి, జాగ్రత్త అండి.
ఆ, బాగున్నాయండి సపోటా చెట్లు, చాలా బాగున్నాయి.
అన్నీ దానిమ్మ, సపోటా, ములక్కాయ,
ఓ, ఆ, ఆ, ఆ,
పపాయి, ఏ ఫ్రూట్ బయటికి కొనుక్కునే ఇది లేదండి.
ఆ. ఓ, ఓకే.
యాపిల్ ఇంకా రాలేదు.
ఓకే.
వాటర్ యాపిల్ కూడా కాస్తున్నాయి నాకు కింద.
ఓకే. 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 ఇప్పుడు
చెరకు మేడం, చెరకు మొన్న కట్ చేసేసాను, ఇంకా కొంచెం ఇగోండి కొన్ని ఉన్నాయి.
ఆహా! ఆ, ఆ, ఆ.
చెరుకు ఇస్తానండి.
ఏమండి, గోరింటా చెట్టు పెట్టారు, ఎంత బాగుందో.
గోరింటాకు కూడానండి.
<laughs> ఆ, ఓకే. ఉమ్, ఆ, ఆహాహా, ఆహా, ఆహా.
నిమ్మకాయలు ఫుల్ వస్తాయండి నాకు. ఇది కమలా అండి.
ఆ.
ఈ దానిమ్మ అయితే 2-3 years నుంచి కాస్తూనే ఉన్నాయి నాకు.
ఓ, దానిమ్మ చూడు, భలే భలే రెడ్డిష్ బాగా అట్లా మొక్క.
దానిమ్మ బాగా రెడ్గా బాగా వస్తాయండి.
ఆ, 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 ఆహా, ఆహా,
అది ములగ. ఇవేమో నేరేడు, ఇదొక్కటే కాపు ఇంకా రాలేదండి.
ఆ,
ఇదిగోండి దానిమ్మ, ఇది 2 times కాస్తుంది మ్యాంగో.
ఆ. ఉహుం. ఓ, ఓ,
బత్తాయి ఇదైతే ఇది కూడా అంతేనండి.
ఆ, ఆ, ఆ.
ఇదేం ఫ్రూట్? అదిగో మా సిస్టర్.
ఓ, ఓకే. ఓకేనండి. ఆ,
ఇదిగోండి, ఇదేమో బార్బడాస్ చెర్రీస్, ఇది 3 years నుంచి కాస్తూనే ఉంది.
ఆ, ఆ,
అవేమో బత్తాయి, దానిమ్మ, ఇదేమో వైట్ నేరేడ్.
ఆ. ఆహా, ఆహా. ఓకే. ఓకే.
చాలా బాగుంది.
ఫ్రూట్ ఎంత స్వీట్ గా ఉంటదంటే చూస్తానండి, బ్లాక్ గా ఉంటది. ఈ ఫ్రూట్స్ బయట మనకు దొరకను కూడా దొరకవండి. అదిగోండి ఒక ఫ్రూట్ ఉంది, తెస్తున్నాను మేడం, తినండి.
Thank you, thank you, thank you.
ఇంకా బాగా తయారవ్వాలి, బాగా బ్లాక్ అయితే ఎంత స్వీట్ ఉంటుందో.
ఓకే, రండి. ఇవి
ఇది సీడ్లెస్ నిమ్మ.
ఓ ఓ ఓ ఓకే.
అది చూసారా, ఇవేమో ఇది కస్టర్డ్ యాపిల్, అదేమో అంజీరా ఫ్రూట్స్ కాస్తుంది.
ఓ ఓకే ఓకే ఓకే. అది కిందకి వెళ్ళినప్పుడు చూద్దాం. చాలా బాగుంది.
ఇక్కడ అవి ఫుల్గా ఉన్నాయండి కాయలు, చూసారా?
ఇక్కడ దాకా వెళ్ళండి రండి.
అంజీరా అంజీరా
ఓ అంజీరా కూడా పంచుతున్నారా?
అన్నీ నేను
చాలా బాగుంది. అరటి.
పపాయి 2 ఇయర్స్ నుంచి కాస్తున్నాయండి.
ఓకే ఓకే. ఇవి ఏంటండి చెప్పండి?
ఇవి బయో ఎంజైమ్స్ అండి. ఈ దానిమ్మ, సపోటా, మ్యాంగో ఇవన్నీ బెల్లం వేసేసి వాటర్ వేసి అవి మనము ఫ్రూట్స్ తినే తొక్కలు అవన్నీ ఉంటాయి కదా, అవి వేసేసి 3 మంత్స్ పర్మెంట్ చేస్తాను. ఆ తర్వాత ఒక 20 ml కి 2 లీటర్స్ వాటర్ కలిపి ప్లాంట్స్ ఇస్తాను.
ఓకే ఓకే. ఆహా, వాటితోటి. ఓకే, ఓకేనండి.
నిమ్మకాయ ఇది కూడా ఎంజైమ్ తయారు చేస్తాను.
ఓ న్యాచురల్ అవి కూడా మనం.
కంపోస్ట్ ఏమో WDC కలుపుకొని
ఆహా, అది కూడా చూద్దాం.
కంపోస్ట్ తయారు చేస్తానండి.
ఎక్కడ పెట్టారు? అట ఏదైనా ఉంటది కదా.
ఇదిగో ఇక్కడ పెట్టాను ఇందాక నేను.
ఒకటి ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. పాట ఇదే.
ఇది మా పాప తయారు చేసిందండి.
ఓకే,
ఇవేమో అరటి అండి.
చాలా అరటికాయలు కూడా కాయిచ్చారా?
ఇవేమో
ఇదేంటండి చెట్టు ఏదో కింద నీడలో వామ్మో ఈ చెట్టు.
మామిడి కింద నుంచి. ఇదేమో బార్బడాస్ చెర్రీస్ అండి.
ఆహా, ఆహా.
ఇదిగోండి మేడం చెర్రీ.
వావ్,
అది దానిమ్మ.
ఓకేనండి.
అదేమో సూర్యనామ్ చెర్రీ అండి.
ఆహాహా.
అది ఫ్రూట్స్ 2 టైమ్స్ వచ్చినాయి అదండి. ఇది కూడా ఇదే సపోటా, ఇది ఒక టైపు.
బంతి పూలు చాలా చక్కగా పూస్తున్నాయి.
బంతి పూలు ఈ మధ్య పెట్టానండి. అదేమో ఇదండి.
ఈరోజు మనము యాక్చువల్గా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమము ప్రతి నెల 3వ తారీఖు నిర్వహించుకుంటున్నాము. ఈసారి కార్యక్రమంలో భాగంగా గ్రీన్ ఏపీ, గ్రీన్ ఆంధ్రప్రదేశ్ అనేది ఒక కాన్సెప్ట్ గా తీసుకున్నాము. దీంట్లో భాగంగా మనం మొక్కలు ఎలా అయితే రోడ్డు పక్కన కాలనీల్లో ఎలా అయితే మనం మొక్కలు పెడుతున్నామో అదే రకంగా టెర్రస్ గార్డెనింగ్ అనేది కూడా ఒక కాన్సెప్ట్ ఉంది. ఈ టెర్రస్ గార్డెనింగ్ అంటే మనకున్న తక్కువ స్థలంలోనే మనం ఇప్పుడు టౌన్లో ఎక్కడా కూడా స్థలాలు అనేది ఖాళీ స్థలాలు ఎక్కువగా ఉండటం లేదు, బిల్డింగ్స్ వచ్చేస్తున్నాయి. కానీ ఆ బిల్డింగ్స్ లోనే బిల్డింగ్ పైన టెర్రస్ పైన చక్కగా గార్డెన్ పెంచుకోవటం అనేది ఒక కళ. దాన్ని మనం ఎక్కువగా ఎంకరేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ రోజు మనం ఇక్కడ చూసినట్లయితే కనుక రాజలక్ష్మి గారు కొత్తపేటలో నివసిస్తూ ఉంటారు. వారి యొక్క ఇంటిని మనము ఈ రోజు రావటం జరిగింది. చాలా చక్కగా అసలుకి ఒక మామూలు గార్డెన్, మామూలు తోట కనుక ఎలా ఉంటుందో అలాంటి తోటలాగా టెర్రస్ మీద అన్ని రకాలైన మొక్కల్ని, అన్ని రకాలైన ఫల జాతులన్నీ కూడా ఉన్నాయి. అటు సపోటా దగ్గర నుంచి, దానిమ్మ దగ్గర నుంచి, మామిడి దగ్గర నుంచి అన్ని కూడా అన్ని రకాల మొక్కలు తక్కువ ప్లేస్ లో ఎంతో చక్కగా పెంచుతున్నారు. ఇప్పటికే అవన్నీ పంటకు కూడా వచ్చేసేసి చక్కగా వారి ఇంటి అవసరాలకి, అంతే విధంగా ఫ్రెండ్స్ కి, స్నేహితులకి కూడా పంచుతున్నామని తెలియజేశారు. ఇది చాలా చాలా సంతోషించదగ్గ విషయము. I really appreciate madam, చాలా బాగా చేశారు.
Thank you madam.
మీ యొక్క ఈ ఏదైనా కావచ్చు, మీ శ్రమ, మీ యొక్క ఈ ఆసక్తి, ఇక్కడ ఆ ఇంట్రెస్ట్ అనేది చాలా రియల్లీ అప్రిషియబుల్ మేడం.
Thank you madam.
చాలా బాగుంది. మీరేమైనా చెప్తారా? అంటే ఎలా మీరు ఈ ఇంట్రెస్ట్ ఎలా డెవలప్ అయింది? మీరు ఎప్పుడు ఎలా చేస్తారు?
నేను ఇది పెట్టి 4 ఇయర్స్ కంప్లీట్ అయిందండి. నాకు ఈ బయట నుంచి కూరగాయలు తీసుకొస్తే 2 డేస్ కన్నా ఎక్కువ ఉండేవి కాదండి. వెంటనే కుళ్ళిపోవటం, పాడవటం, కొత్తిమీర తెచ్చినా ఇలాగా ఇక ఇలా కాదని చెప్పి ఇక చిన్న చిన్న వాటిలో అన్ని పెట్టడం అలా జరిగిందండి. పెట్టి స్టార్ట్ చేస్తే కంపోస్ట్ ఇవన్నీ ఇంక ఇంట్లోనే తయారు చేసుకుంటాం. అది కాక టేస్ట్ కూడా బయట వాటికి మనం పండించిన వాటికి చాలా డిఫరెంట్ ఉందండి.
అవును.
ఇంకా నేను ఆ టేస్ట్ అవన్నీ చూసి పిల్లల ఆరోగ్యపరంగా కూడా బాగుంటుందని చెప్పి స్టార్ట్ చేస్తానండి. నా ముందు నా హెల్త్ బాగుంటుందండి.
ఓకే.
రోజు మార్నింగ్ 2 అవర్స్ వర్క్ చేస్తుంటాను.
ఓకే.
వాకింగ్ వెళ్ళే పని లేకుండా ఇలా ఇంట్లో కూరగాయలు పండ్లు వస్తాయి, మన వాకింగ్ ఉంటుంది అని నేను
అదే ఆరోగ్యం, మానసిక యాజ్ వెల్ యాజ్ శారీరక శ్రమ కూడా ఒక <laughs>
పైకి వచ్చి కూర్చుంటే హ్యాపీగా ఉంటుందండి. అదేంటో ముందు
రియల్లీ గ్రేట్ మేడం.
మన ఇదంతా పోతది అనమాట. టెన్షన్ ఇదంతా కొంతసేపు పైన కూర్చొని చేసుకుంటే ఆ టెన్షన్ ఉండదు, ఉన్న టెన్షన్ కూడా పోతది.
<laughs> అవును అవును. ప్రతిదీ ఫ్రూట్స్ ఇస్తున్నా.
వస్తాయండి ఫుల్. అసలు ఇవైతే రేగ్గాయలు బాగా వస్తాయండి ఈ సైజు.
ఇప్పుడు ఇవన్నీ ఎక్కడండి? అవి వేరే దొరుకుతాయా మనకి అదే రకంగా? అంటే కింద స్టాండ్ తోటి అట్లా?
నర్సరీలో వెళ్ళి తెచ్చు అన్ని కొనుక్కుంటామేనండి. అది ఫ్రిడ్జ్ అండి, పాడైన ఫ్రిడ్జ్.
ఓ, అది కూడా ఆట.
అదిగోండి వాషింగ్ మెషిన్ పాడైంది.
ఏది? ఓ, ఇది కూడా ఒక ఆర్ట్.
వెల్త్ అవుట్ ఆఫ్ వేస్ట్ అదే చెప్తున్నాను కదా,
పాడైపోయినా వెల్త్ అవుట్ ఆఫ్
వేస్ట్ గా పోనివ్వను,
ఏది కూడా వేస్ట్ కాదు.
వేస్ట్ కింద.
కానివ్వను.
టైర్లు ఉంటాయి కదా, ఆ టైర్లను కూడా వాడుకోవచ్చు. ఇంట్లో కొద్దిగా ఆలోచిస్తే అయిపోతుంది అంతే. ఆ ఆలోచననే మనం రేకెత్తించాలి. అది
ఓకే.
ప్లీజ్ కమ్, రండి రండి.
టైర్లు కూడానండి, అదిగోండి టైర్లు.
ఇట్లా రండి, ఇలా రండి, మాకు ఇవ్వండి ఒక మాట.
కమలా అండి, ఒక వన్ టైం కాసేసింది, అయిపోయింది.
ఓ ఓకే. ఓకే.
సెకండ్ టైం పూత రావాలి. ఇది బత్తాయి అండి.
ఓకే ఓకే.
ఇదేమో మ్యాంగో.
ఓ చాలా బాగుంది.
అదేమో లెమన్ అండి, సీడ్లెస్ లెమన్. అది పెద్ద ఫ్రూట్ వస్తుందండి.
సీడ్లెస్ లెమన్, అదే అందుకే కొంచెం వెరైటీగా ఉంది. మీ కరేపాకు చెట్టు ఏమో ఆకాశానికి వెళ్ళిపోతుంది.
కరివేపాకు.
ఇది దానిమ్మ చెట్టే కదండి.
ఇది దానిమ్మలో సీడ్లెస్ అండి.
ఓకే ఓకే, సీడ్లెస్ అవునండి. ఓకే, ఇది
ఇదేమో
నిమ్మ, పంపర పనస.
పంపర పనస జాతికి చెందిందండి.
మీరేమి ఏది తగ్గలేదుగా,
దబ్బకాయ ఏది అన్ని పెట్టేశానండి.
చాలా బాగుందండి. ఓకే, అసలు
కింద ఫ్యాషన్ ఫ్రూట్ కూడా వాటర్
నువ్వే చేస్తావా? అమ్మమ్మ
నైస్ నైస్ అమ్మా.
can తో, ఆ క్యాన్ తో నేను చేయను, పైప్ తో చేస్తాను.
రండి కింద చూద్దాం, వెజిటబుల్స్ చూద్దాం కింద. మామిడి చెట్టు బాగా వచ్చింది కదా. బంగినపల్లి మేడం ఈసారి ఫ్రూట్స్ తీసుకొస్తాను.
చాలా టేస్ట్ ఉంటాయి, అదిగో వాళ్ళకి తెలుసు. ఈసారి పంపిస్తాను మేడం మీకు.
Thank you.
4-5 days లో తయారవుతాయి.
Home కంపోస్టింగ్ చూపించండి అండి, ఇదే కదా హోమ్ కంపోస్టింగ్.
బిందెకి ఇచ్చి పంపిస్తానండి. అవి తిన్నారంటే ఇంకా టేస్ట్ మీకే తెలుస్తుంది.
ఆ టబ్బుల్లో హోమ్ కంపోస్టింగ్ అండి.
ఇదిగోండి హోమ్ కంపోస్టింగ్.
ఓకే ఓకే, ఎలా చేస్తుంటారు?
ఉల్లిపాయ, కిచెన్ కి ఎండాకులు ఫస్ట్ మట్టి వేస్తానండి కొంచెం వేసేసి కిచెన్ ఈ ఫ్రూట్స్ ఈ వేస్ట్ ఈ మొత్తం ఉల్లిపాయ తొక్కలు అవన్నీ ఎండాకులు కూడా వేసేస్తాను.
అంతే. ఓకే,
మళ్ళీ కొంచెం మట్టేస్తాను, మళ్ళీ వేస్ట్ వేస్తాను.
అంతే.
అలాగే టబ్బు నిండిపోయిన తర్వాత ఇంకో టబ్బుకి వెళ్తాను.
ఎస్.
అది నాకు త్వరగా కావాలంటే WDC water పోసేసి దాంట్లో బెల్లం వేసేసి ఒక 4-5 డేస్ పర్మెంట్ చేస్తాను. ఆ వాటర్ వేసేస్తే మనకి 10 డేస్ లోనే వచ్చేస్తుంది, త్వరగా కుళ్ళిపోయి వచ్చేస్తుంది.
తొందరగా వచ్చేస్తుంది. ఓకే, మీ వెజ్ ఓ అదే వెజిటబుల్.
ఇది ఫ్యాషన్ ఫ్రూట్ అండి, ఫ్యాషన్ ఫ్రూట్.
ఓ అమ్మా, ఏంటండి మొత్తం?
అవి మా రెస్టారెంట్ ఈ మంచాలు, రెస్టారెంట్ ఈ మంచాలు తీసేస్తే ఇక్కడ పెట్టారండి.
ఓకే, మీది అది పర్లేదు పర్లేదు. ఓ
ఇగోండి ఆ సందులోనేమో నేల నుంచి వేసానండి.
కానీ చాలా పెద్ద వరకు పెట్టేసుకున్నారు, ఎక్కడ శ్రమ అనుకోకుండా.
ఇదిగోండి బెండకాయలు అన్నీ వచ్చేస్తుంటాయి.
బాగుంది.
వంక, బ్రింజల్,
దోసకాయ కూడా అదిగో దోస తీగ.
అదిగోండి దోసకాయ స్టార్ట్ అవుతుంది ఇప్పుడు.
ఓకే ఓకేనండి, వెరీ నైస్ వెరీ నైస్ అండి.
దా హర్షిల్, ఒక్క ఫోటో మన ఇద్దరం దిగండి, మనవడండి. దా ఇంకా మేడం, మేడం
నైస్. రా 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 ఇట్లా రా. హాయ్. నువ్వు
మనవరాలు హర్షిల్, శివ, మోక్షిత. ఆ సందులో కూడా మొత్తం పెట్టేశాను మేడం, నేల నుంచి డాబా మీదకి పైన కోసుకుంటా.
అదే కదా ఇందాక మీరు పైన చూపించారు, అయ్యే కదా పొయ్యే అంత చాలా బాగా పెట్టారు.
కొంచెం అటు వెళ్దాం మేడం. ఇవి తీయాలి. ఇగో ఆన్లైన్ లో బుక్ చేసుకుంటానండి కొన్ని కొన్ని మొక్కలు, అంతా ఇతర దేశాల మొక్కలు కూడా అన్ని పెట్టేస్తాను.
ఓకే ఓకే, చాలా బాగుంది, చాలా బాగుందండి.
అదిగోండి పసుపు నేలలో పెట్టాను మేడం ఈసారి. అవి మనవి కాదు. దా.
గోర్చిక్కుళ్ళు,
టమోటా, వంగండి, ఇదంతా బెండ.
ఓకే, మీ ఇల్లు చూసాక ఈ అపార్ట్మెంట్లు అన్ని వదిలేసేసి ఎక్కడికో వెళ్ళి ఒక చిన్న ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నా.
ఇలా వచ్చేయాలనుందా? పాలకూర చుక్కు అమ్మ కట్ చేసేస్తా మేడం గారికి.
చాలా బాగుందండి అసలు, ఫ్రెష్ గా ముందు చూడటానికే తెలిసిపోతుంది కదా.
చుక్కకూర, పాలకూర, గోంగూర పైన ఉందంతా గోంగూర, ఇంకన్నీ తోటకూర, కొత్తిమీర అటు వేస్తానండి.
ఫ్రెష్ గా చాలా బాగుందండి అది.
ఎంత ఫ్రెష్ గా మనకి ఎట్లా వస్తాయండి, కట్ చేయటం, కర్రీ చేసుకుంటాం,
అంతే కదా,
తీసుకెళ్తాం, వేయటం. నాకు ఇంట్రెస్ట్ అండి.
ఉంటామండి మరి.
మంచిదండి. లోపలే రావచ్చు కదా మేడం.
అంటే ఇంకా కొంచెం ప్రోగ్రామ్ ఉంది, మళ్ళీ వస్తాను, కలుస్తాను.
నేను 1 వీక్ లో డ్రాగన్ ఫ్రూట్స్ రెడీ అవుతాయి.
ఓకేనండి.
ఈ చుక్క కూర కూడా పట్టుకెళ్తుంది కూరగాయలు. సరే madam.
Thank you అండి, thank you. Oh, thank you very much sir, thank you.
అక్క చెల్లెలు
కానీ ఇంతకుముందు కలిసాము ఎప్పుడు
అన్నదమ్ములు.
కలిసాం కలిసాం, ఒకసారి వచ్చారు మీరు.
ఏదో ప్రోగ్రామ్.
అక్క చెల్లెలు అన్నదమ్ములు.
ఓ అవునా అండి, ఓకే ఓకే. సో బ్యూటిఫుల్ కదా
రండి రండి.
కదా. అలా ఓ సో బ్యూటిఫుల్ అండి, చాలా బాగా చేశారు.
Thank you.
ఓ నీట్ గా చాలా బాగుంది. ఆ సాయంత్రం పూట కాస్త సన్నజాజులు కోసి
అవును, సన్నజాజులు
కంపోస్ట్
ఇక్కడ పెట్టారు.
చిన్న టేబుల్ అరేంజ్ చేసామా, స్టూల్ పెట్టావా? ఓకే ఓకే ఓకే.
నేను చేసేదే అది.
ముందు వీళ్ళది చూసి ఆ తర్వాత మన వాళ్ళని ఇక్కడ ఉండమని చెప్పండి, డెమో పెట్టేస్తాం. మీది చూపించిందండి మీ గార్డెన్, మీ ఇంట్రెస్ట్ అసలు చాలా ఇక్కడే కనిపిస్తున్నాయి. అసలు ఎంత బాగుంది కదా.
ఇలా బుద్ధుడి బొమ్మని అరేంజ్ చేశానండి.
స్పేషియస్ గా ఉంది కదా, చాలా బాగుంది.
పిల్లలు కొంచెం ఆడుకోవడానికి, కాసేపు ఇలా కూర్చొని కాసేపు టైం స్పెండ్ చేయడానికి, ఎప్పుడు టీవీలు ఫోన్లు కాకుండా కాసేపు వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుందిగా, కాసేపు పైకి వెళ్దాం అనుకుంటారు. అందుకోసమే అలా కొన్ని మొక్కలు పెంచాం. మళ్ళీ ఎక్కువైనా
నాలుగు ఫోటోలు తీసుకుంటే ఇంట్లో వాళ్ళని కూడా కన్విన్స్ చేసుకుంటా కొద్దిగా ఇట్లా రండి మీరు రండి. ఇప్పుడు మీరు అన్నమాట, మీరు చూపించండి చూపించండి.
గీత నువ్వు
ఆ గిజిగాడు ఎక్కడ తెచ్చారండి? గిజిగాడు గుడు
తెచ్చానండి, అలా పెట్టాను.
అదే అలా
ఇది వరకు రియల్ గానే పెట్టిని 2-3 గుడ్లు పెట్టిని పిల్లలు పుట్టాయి.
కొన్నండి. అదే ఇప్పుడు వరి ఉంటది కదా, వరి కంకులు ఉంటాయి కదా, వరి కంకులు దుబ్బుల్లాగా అదే ఇట్లా వస్తాయి.
అవును, ఇది కూడా రియలేనండి. అవునవును
అవి కొన్ని వేలాడగట్టండి. పిచ్చుకలు కొంచెం వాళ్ళే తగ్గిపోతున్నాయి కదా, కాస్త పిచ్చుకలు అలవాటు అవుతాయి.
వస్తాయి. ఫుడ్ వేసేదానండి, దాంట్లో వేసి ఫుడ్ వేసాను.
అంటే వాటికి ఏంటంటే అవి న్యాచురల్ గా అట్లా.
అంటే నా దగ్గర క్యాట్ ఉంది, పర్షియన్ క్యాట్, దాని వల్ల అవి రావట్లా. అది ఎక్కువ ఎక్కువ.
అవునా, అది భయపడుతున్నాయా?
ఇది కూడా రియలేనండి.
వాటికి ఏముండదు.
అంటే క్రోటన్ అంటే ఇలా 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 గుర్తుగా ఉంటే దోమలు వచ్చేస్తాయని ప్రతి దాంట్లో కలర్ కానీ కర్పూరం కానీ వేస్తా, మరి లేకపోతే దోమలు వస్తాయి కదండి.
ఇదేంటండి? ఓ ఓకే, ఆహా, అది కూడా పెడతారా? అవునవును.
<laughs> అలా.
ఏంటి అది అల్లిస్తున్నారు కదా?
ఇది గార్లిక్ వైన్ అండి, గార్లిక్ వైన్ అని పర్పుల్ కలర్ గుత్తులు గుత్తులు వస్తాయి.
ఆహా, ఓకే. ఏం పూలు పూస్తాయి? పూలు. ఓకే ఓకే. ఇక్కడ పెట్టారు కదా ఏంది? ఓ ఇది నైట్ క్వీన్.
సెంటు జాజి అందుకని వెళ్ళిపోతుంది.
బా, ఓకే, చాలా బాగుందండి. ఇంకా
ఇది కాగడం మళ్ళీ అంతా పూల మొక్కలు, పూల మొక్కలు, కనకాంబరం మొక్కలు, అలా అందంగా కాసేపు అలా వచ్చి కాసేపు కూర్చోడానికి మా పిల్లలు కూడా కాసేపు టైం పాస్ చేస్తారు ఇట్లా వచ్చి పైకి వచ్చి.
మీరంతా మొక్కలు. చాలా చాలా
అది ఒక ఇంట్రెస్ట్ అండి. మనం పెంచుతా ఉంటే ఆటోమేటిక్గా ఇంట్లో వాళ్ళకి వచ్చేసింది. వాళ్ళు రేపొద్దున వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్తారు, వాళ్ళకి ఇంట్రెస్ట్ వచ్చింది, మనం కూడా 2 కుండీలు పెంచుదాం అని.
చాలా అవును, నైస్ నైస్.
అంతే.
అదే అంటే చిన్న చిన్న అట్లా అలా తీయటం వాటితోటి ఒక
అవును, వాటితో అలా.
ఎంత అందంగా పూస్తున్నాయి చూడండి అండి, చిన్న మొక్క అయినా కదా.
చామంతి అవును
ఇది కూడా అంటే ఉన్న వనరులతోటే మనం కొత్తగా తీసుకొచ్చింది కాకుండా ఉన్న దాంతోటి అలా చాలా బాగుంది.
మనకి. అవును అవును, రెండు బకెట్లో వేసి అలా హ్యాంగ్ చేశాను. ఇదేమో డ్రాగన్ ఫ్రూట్ కాయలు వచ్చాయి, ఇంకా పండాలి.
ఓహోహోహో, Okay okay.
White
చాలు,
పర్లేదు పర్లేదు.
పర్లేదు. మనము అండి కదా ఆ కిచెన్ వేస్ట్ నుంచి మనము ఉపయోగపడేటట్లుగా ఎరువులాగా తయారు చేసుకోవచ్చు. దానివల్ల ఏంటి అంటే ఒకటి ఈ వేస్ట్ ఇక్కడ బయటకు ఎక్కడికో పంపించేసేసి ఎక్కడికో అది మళ్ళీ ఇంకొక వేస్ట్ ఇంకొక పాయింట్ లో లేకుండా ఉండటం ఒకటి. ఇంకోటి యూస్ఫుల్ గా ఉండేదాన్ని మనం ఎరువుగా మార్చుకోవటం ద్వారా మన ఇంట్లో మనమే కిచెన్ గార్డెన్ లైక్ that. మీ పేరు అడగలేదండి.
గీతామాధురి.
గీతా గారు, మళ్ళీ ఇందాక రాజలక్ష్మి గారు, ఇద్దరిలలో కూడా మనం చూసాము ఇంట్లోనే ఉన్న కొంచెం స్పేస్ లో చక్కగా టెర్రస్ గార్డెన్స్ అవి ఎట్లా పెట్టుకున్నారో వాటన్నిటికీ మనం ఎరువుగా ఉపయోగించుకోవచ్చు. అయితే అందరికీ అపోహలు ఉంటాయి కదా, ఇళ్లల్లోనే మనం కుళ్ళిపోతాయి కదా, అవి కుళ్ళిపోయి అలా స్మెల్ వస్తది అలా ఎలా అని. అలా కాకుండా హోమ్ కంపోస్టింగ్ అనేది మనం ఎట్లా చేసుకోవచ్చు అనేది చూద్దాము. మనం ఫస్ట్ ఏంటంటే కొంచెం ఒక
ఒక లేయర్ కోకోపీట్.
తీసుకోండి అమ్మా. ఒక లేయర్ ఫస్ట్ కోకోపిట్ వేసుకోవాలి. కోకోపిట్ అంటే ఎందుకు అంటే జస్ట్ ఇట్లా కింద బెడ్ లాగా అన్నమాట. ఒక బెడ్ తయారు చేసుకుంటాము. బెడ్ తయారు చేసుకొని ఇది ఒక లేయర్ లాగా పెట్టుకుంటాము. ఆ లేయర్ లాగా పెట్టుకున్న తర్వాత ఆ రోజు మన ఇంట్లో వచ్చిన కిచెన్ వేస్ట్ కావచ్చు, ఫ్రూట్స్ అవి తిన్న తర్వాత ఆ వేస్ట్ ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని మనము స్మాష్ చేసి కొంచెం చిన్న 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 ముక్కలుగా ఉంటాయి కదా, ఇప్పుడు ఇవంటే మనకి ఆ చిన్న చిన్న ముక్కలుగా ఉన్నదాన్ని దీనిపైన ఇట్లా స్ప్రెడ్ చేసుకుంటాం. స్ప్రెడ్ చేసుకొని ఆ రోజు వచ్చిన వేస్ట్ మరలా దానిపైన ఒక చిన్న లేయర్ గా ఈ కోకోపిట్ వేసుకుంటాం. ఇది ఈ కోకోపిట్ అంటే అది ఎక్కడ దొరికిద్దో ఏంటో అంటారు. కొబ్బరి పీచు సంబంధించిన అది పొడి అంతే, కానీ అదే తెచ్చుకోవాలని లేదు. దాని కింద మనము ఇట్లాంటి ఎండిపోయిన ఆకులు ఉంటే స్మాష్ చేసుకొని అదే చిన్న చిన్నగా ఇట్లా పెట్టేసుకొని అయ్యైనా జరుపుకోవచ్చు. ఇవి ఎందుకు అంటే ఇది పెట్టుకోవటము అది మనకి చూడటానికి కావచ్చు, మనం ఏదైనా పెట్టినా కావచ్చు, స్మెల్ గానీ అలా రాకుండా కింద పైన లేయర్ గా ఉండటం ద్వారా మనకి ఈ కిచెన్ వేస్ట్ అనేది మనకి ఎటువంటి స్మెల్ రాకుండా అలా ఉంటుంది. ఇలా ప్రతిరోజు మనము ఆ రోజు మన ఇంట్లో వచ్చిన వ్యర్థాలని కింద లేయర్ లాగా అది వేసుకోవటము, ఈ వేదర్ కోకోపిట్ కానీ ఇది కానీ వేసుకోవటము, ఈ వేస్ట్ వేసుకోవటం, పైన పెట్టుకోవటం, అలా చేసుకుంటూ కొంచెం త్వరగా కావాలంటే ఎనాక్లం పౌడర్ అని ఉంటుందన్నమాట. అంటే అది బయో ఎంజైమ్ లాంటిది, అది కొంచెం వేస్తే త్వరగా మనకి మెన్యూర్ అవుతుంది. ఈ విధంగా ఇట్లా వేసుకున్న తర్వాత ఒక 30 డేస్కి ఇది నిండిపోతే దీన్ని పక్కన పెట్టుకొని మనం ఇంకొక డబ్బా ఉంది దాన్ని వాడుకుంటాము, సేమ్ ఇదే పెట్టుకుంటాం. అది 30 రోజులు నిండిపోయే లోపల ఇది పూర్తి స్థాయిలో ఎరువుగా అయిపోయింది అనమాట. ఆ ఎరువుని మనము మన ఇంట్లో ఇప్పుడు ఇట్లా ఇక్కడ పెంచుకుంటూ ఉన్నారు. వాళ్ళ చిన్న చిన్న అసలు కిచెన్ గార్డెన్స్ అని ఇప్పుడు పౌష్టికాహార లోపంతో మహిళలు ఎక్కువగా బాధపడుతున్నారు. ఎవరికైనా మనం టెస్ట్ చేయించుకోండి, అదేంటంటే హెమోగ్లోబిన్ లోపం, రక్తహీనత, రక్తం తక్కువ ఉంది, రక్తం తక్కువ ఉంది అనుకుంటారు. ఆ రక్తం తక్కువ ఉండడానికి మెయిన్ కారణము ఏంటంటే వెజిటబుల్స్ తినం మనం, ఆకుకూరలు ఇళ్లల్లో పెంచిన ఆకుకూరల్ని చక్కగా మనం పెంచుకొని ఆ పాలకూర, తోటకూర ఇలాంటి, లేకపోతే మెంతి కూర ఇలాంటివి చిన్న చిన్న కుండీల్లోనే ఇప్పుడు మనం చూసినట్లు పెంచుకొని వాటికి ఎరువు లాంటిది వేసుకుంటే చక్కగా వాటితోటి మనకు ఆరోగ్యం కూడా వచ్చిద్ది. సో ఒకవైపు మన యొక్క పర్యావరణాన్ని కాపాడుకుంటూనే మన ఇంట్లో మన ఆరోగ్యాన్ని పెంచుకునేటట్లు కిచెన్ గార్డెన్ ఇట్లాంటి చేసుకునేటట్లుగా ఈ హోమ్ కంపోస్టింగ్ అనేది ఉపయోగపడుతుంది. మన అందరము మహిళలంతా మనం ముందుకు వచ్చేసేసి ఈ యాక్టివిటీస్ లో ఎక్కువగా పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you అమ్మా.
Thank you madam.
Thank you.
Thank you madam.
Okay Aruna గారు ఏరి?
ఇదిగోండి
ఓ మీరు ఇక్కడే ఉన్నారా? పదండి అండి, మీకోసమైనా ఎక్కుతాను.
మరదలు, తమ్ముడు భార్య అండి మరదలు.
Floors madam.
నేను అందుకనే. అవునా?
నా పేరు రాజ్యలక్ష్మి అండి, కొత్తపేట, మంగళగిరి. ఈ టెర్రస్ గార్డెన్ అనేది 4 years back start చేశానండి. ఆకుకూరలు, కూరగాయలు పిల్లలకి బయట ఇవి చూస్తే అంతా యూరియా, అసలు ఆ కూరగాయలు తీసుకొచ్చి ఇంట్లో పెడితే తెల్లారి కుళ్ళిపోవటమేనండి. ఆ టేస్ట్ కూడా బాగుండట్లేదు. ఆర్గానిక్ స్టార్ట్ చేద్దాం అని చెప్పి స్టార్ట్ చేశాను నేను. అయితే ఆర్గానిక్ ఫుడ్ మనం నిమ్మకాయలు కానీ ఏమైనా సరే కోసి పెడితే నెల రోజులు పాడవకుండా ఉంటాయండి, ఫ్రిడ్జ్ లో పెట్టాల్సిన పని లేదు. హెల్త్ పరంగా కూడా చాలా బాగుంటుందండి, పిల్లలకు కానీ మాకు కానీ ఎటువంటి ఇది లేదు, యాక్టివ్ గా కూడా ఉంటుంది. నాకు మొదటి నుంచి కూడా ప్లాంట్స్ పెంచడం అంటే బాగా ఇంట్రెస్ట్ అండి. ఇక అందుకని ఆర్గానిక్ అంటే ఫుల్ కంపోస్ట్ నేనే తయారు చేసుకుంటాను. వాటికి పల్లి చెక్క, నువ్వుల చెక్క, కొబ్బరి పొడి ఇవన్నీ కూడా ఇస్తానండి. ఫుల్ ఆర్గానిక్, వేరే మాత్రం వాడనండి. పోతే ఎగ్గును నీమ్ ఆయిల్ ఇవే పూర్తి ఆర్గానిక్ వేలో వెళ్తున్నానండి. ఆర్గానిక్ లో ఫస్ట్ లో ఇబ్బందే ఉంటది, 1 2 3 అంతకు మించి రావు. తర్వాత తర్వాత మనం వాడేదాన్ని బట్టి ఫ్రూట్స్ అన్ని బాగా వస్తాయండి. హెల్త్ పరంగా మాత్రం చాలా బాగుందండి, యాక్టివ్ గా ఉంటది, బాగుంది. నాకు ఎక్సర్సైజ్ బయటికి వెళ్ళి మనం వాకింగ్లు ఇవి ఇవన్నీ ఏం చెయ్యము లేడీస్ ఎక్కువగా, ఇలా చేసుకుంటే బాగుంటదని నా ఉద్దేశం.
ఎంతమంది అండి మీ కుటుంబ సభ్యులు?
నేనండి, మనవడు, మనవరాలు, అమ్మాయి, అల్లుడు, పిల్లలు ఇటు అటు వస్తే వెళ్తూ ఉంటారు. నాకు టైం పాస్ బాగుంటుంది.
మొత్తం మీరే చూస్తారండి?
నేనే చూసుకుంటానండి, గార్డెనింగ్ మొత్తం నేనే చూసుకుంటాను.
ఎంత టైం పడుతుందండి మీకు పర్ డే?
ఇంట్లో కానీ గార్డెనింగ్ 2 hours పట్టిద్దండి.
డైలీ
వాటరింగ్ కానీ ఏం చేయాలన్నా మార్నింగ్ 2 hours పట్టిద్ది. ఇంకంతే, ఈవినింగ్ ఇంకా నేను చెయ్యను, కూరగాయలు కట్ చేసుకుని మార్నింగ్ వెళ్తాను, 2 hours work చేస్తాను, వచ్చేస్తాను దిగి. ఆకుకూరలు కానీ నాకు అవైతే బాగుంది అనిపించిందండి, బయట కూరగాయల కన్నా నాకు ఇదే బెస్ట్.
అంటే మీ ఇంట్లో సరిపడా ఉంటాయండి? ఇంకా మిగులుతాయి
ఇంట్లోకి సరిపడా వస్తాయి ఫ్రూట్స్ అవి, ఇంట్లో కాకుండా కొంచెం వాళ్ళకి కూడా ఇస్తా ఉంటానండి.
ఇరుగు పొరుగు వాళ్ళకి?
ఇస్తుంటాను ఫ్రూట్స్ అవి. అదండి.
నా పేరు గీతా మాధురి అండి, ఫస్ట్ వార్డు మంగళగిరి. మొక్కలంటే నాకు చాలా ఇష్టం ఫస్ట్ నుంచి కూడా. అవి చాలా అందంగా చాలా మంచి ప్లెజెంట్ గా ఉంటాయని మొక్కల గురించి బాగా ఆలోచించి ఎలా పెట్టాలి ఏంటి అవి ఎలా అరేంజ్ చేయాలనేది ఎక్కువగా శ్రద్ధ పెట్టాను వాటిపైన. అందుకని ప్రతి ఒక్క మొక్క నీట్గా ఎలా సర్ది అందంగా ఉంచుకోవడం నాకు చాలా ఇష్టం. పిల్లలకు కూడా అవి చాలా ఇష్టపడతారు. మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా చాలా ఇష్టంగా కాసేపు పైన టైం స్పెండ్ చేయాలన్నా కూడా కాసేపు పైన ఉంటారండి. కొంచెం వేస్తాను కంపోస్ట్ అవి అలాంటివన్నీ కొంచెం వేస్తాను. కానీ ఇవి పూల మొక్కలు కాబట్టి అప్పుడప్పుడు కొంచెం రోజ్ మిక్స్ అలాంటివి కూడా వేస్తాను.
ఏంటండి కాన్సెప్ట్ ఎవరన్నా చెప్పారండి మీకు?
లేదండి, నాకు ఫస్ట్ నుంచి కూడా మొక్కలంటే చాలా ఇష్టం.
పైగా ఇప్పుడు పిల్లలు అందరం బయటికి వెళ్ళాలన్నా కానీ కరెక్ట్ గా పార్కులు అవన్నీ కూడా బాగుండట్లేదు. ఎప్పుడు టీవీ ముందు ఉండకుండా కాసేపు డాబా పైన పిల్లలు, నేను, మా వారు అందరం కాసేపు కూర్చుంటాం. కాసేపు టైం స్పెండ్ మా వారు <clears throat> ఆర్టీసీలో కండక్టర్ అండి, శంకర్రావు గారు.
ఏం చేస్తారండి మీ వారు? శంకర్రావు. మీరండి?
నేను హౌస్ వైఫ్ అండి.
ఎడ్యుకేషన్?
నేను డిగ్రీ డిస్కంటిన్యూ అండి.
ఎన్నాళ్ళుగా చేస్తున్నారండి?
నేను ఫస్ట్ నుంచి మా ఇంట్లో ఎప్పుడు మొక్కలు ఉంటానే ఉంటాయి.
సుమారు?
<laughs> సుమారుగా అంటే ఒక 15 ఇయర్స్ నుంచి ఏ ఒక మొక్కలు ఉంటానే ఉంటాయి మా ఇంట్లో.
అంటే ఓవరాల్ గా మీరు ఏం చెప్పదలుచుకున్నారంటే ఇలా?
మొక్కల్ని అందరూ పెంచాలి, అందరూ ఆహ్లాదకరంగా ఉండాలి. ఎప్పుడు టీవీలు ఫోన్లు కాకుండా కొంచెం మైండ్ డైవర్ట్ అవుతుంది మొక్కల వల్ల, ఆరోగ్యంగా ఉంటారు. కాసేపు అలా కాసేపు ఇలా కూర్చున్నా గానీ బాగుంటుంది, మంచి గాలి, ప్లెజెంట్ గా ఉంటాం, మంచిది. వెజిటబుల్స్ అంటే కొంచెం అది చాలా కష్టమైన పని అండి. నాకు ముగ్గురు పాపలు, ఇంటి పని, ఆ పిల్లలతో కుదరక కూరగాయలు అంటే ఎక్కువ ఎక్కువ టైం స్పెండ్ చేయాలి వాటి కోసం. అంత టైం నాకు లేక ఇలా ornament plants, flower plants వేసుకున్నాను.
ఇప్పుడు డైలీ ఎన్ని గంటలు వర్క్ చేస్తారండి?
మొక్కల దగ్గర 2 అవర్స్ పట్టిద్దండి. కొంచెం నీళ్లు పోయటం ఇవన్నీ కొంచెం <laughs> బాగుంది, అన్ని కట్ చేయడం ఇవన్నీ ఉంటాయి.
Thank you.
Welcome అండి.